76 సంవత్సరాల క్రితం ఐదుగురు విద్యార్థులతో స్థాపించబడిన ఏబీవీపీ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా అవతరించిందని ఏబీవీపీ తెలంగాణ ప్రాంత ప్రముఖ్ మాసాడి బాబురావు అన్నారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 76వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను సిద్దిపేటలో ఏబీవీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పూర్వ కార్యకర్తలు కలాల్ శ్రీనివాస్, దూది శ్రీకాంత్ రెడ్డి సహా ఇతర నాయకులు సిద్దిపేటలోని వీర సావర్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏబీవీపీ జెండా ఎగరవేసి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ఏబీవీపీ అనునిత్యం పోరాటం చేస్తుందన్నారు. ఏబీవీపీ కార్యకర్తలకు, విద్యార్థులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఒక దేశం కోసం ఒక విద్యార్థి ఉద్యమం మొదలై 76 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఒక విద్యార్థుల లోపల జాతీయ భావాన్ని నింపినటువంటి ఒక విద్యార్థి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు దేశంలో ఉన్నటువంటి విద్యార్థి సమస్యలతో పాటు విద్యారంగ అభివృద్ధి కోసం కూడా పాటుపడుతున్నటువంటి ఒక విద్యార్థి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేవలం విద్యారంగమే కాకుండా ఒక సామాజిక రంగంలో కూడా స్పృహ కలిగినటువంటి ఒక విద్యార్థి పరిషత్. ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి అటక్ నుంచి కటక్ వరకు ఒక ఐదుగురితో మొదలైనటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు 55 లక్షల మంది మెంబర్షిప్ కలిగినటువంటి ప్రపంచంలో అతిపెద్ద విద్యార్థి పరిషత్గా అవతరించింది.